హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నానండి. ఏంటి అక్క ఇంత మంచిగా రెడీ అయిపోయింది అనుకుంటున్నారా? మాకు తెలిసిన సిస్టర్ చాలా రోజుల నుంచి వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పి నాకు ఫోన్ చేస్తూనే ఉంది. సో ఈరోజు తీరిక అయింది. యాక్చువల్లీ పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. ఇంట్లో పనులన్నీ కూడా స్పీడ్గా అయిపోయాయి. ఈరోజు వెళ్ళి తను కలుద్దామని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ శారీ వచ్చి 8 సంవత్సరాల క్రితం శారీ అది. ఆ శారీ కట్టుకున్నప్పుడు వేరే బ్లౌజ్ ఉండే, భలే ఉండేదాన్ని. ఇప్పుడు కూడా నాకు <laughs> బాగానే నచ్చిందిలేండి ఇది కొత్త బ్లౌజ్ తోటి. బయటకు వెళ్దాం అనేసరికి మా హీరోలు ఇద్దరు టిప్పు టాప్గా రెడీ అయిపోయారు. ఐరన్ బట్టలు వచ్చా అంటే అవి ఇప్పుడు బయటకు వెళ్ళడానికి కోసం ఐరన్ బట్టలు తీసి వెళ్ళి చాకలో దగ్గరికి వెళ్ళి ఐరన్ బట్టలు తీసుకొచ్చారనమాట. మాకు మా పిల్లలకు ఉన్న పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటి, మా హస్బెండ్కి కూడా ఆ బ్యాడ్ హ్యాబిట్ ఉంది. అంతా రెడీ అయిపోయి షూ వేసుకొని ఇంట్లోపలికి వెళ్ళిపోతారనమాట. నేను ఎన్నిసార్లు చెప్పి చెప్పి విసుగు పొందిపోయాను, వద్దు నాన్న అలా చెప్పులు ఇంట్లో వేసుకోకూడదు అన్నా సరే ఆ షూస్ వేసుకున్నప్పుడు అలా చేస్తారు. రౌడీ గడికి చెప్తున్నా అనమాట, మేము బయటకు వెళ్తాం జాగ్రత్తగా ఉండమని చెప్పేసి రౌడీ గడికి బెల్ట్ పెట్టి కట్టేద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ అవసరం లేదులే నాన్న, విడిచిపెట్టేసి ఆ రెండు ఆడుకుంటాయని చెప్పాను అనమాట. సో ముగ్గురమే కలిసి బయటికి ఫస్ట్ టైం యాక్చువల్లీ తన హస్బెండ్ ఎక్కడికైనా తీసుకెళ్తారు. సో తన కోసం మేమందరం ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. హీరోలు అందరూ కూడా స్టార్ట్ అయిపోయారు. డ్రైవింగ్ చేస్తావా మమ్మీ అని నా పెద్ద కొడుకు అడిగాడు. చీ పోరా నేను చేయనని చెప్పాను. అసలు ఈ మధ్యన డ్రైవింగ్ మీద కొంచెం టచ్ తగ్గింది కదా, సో పెద్దోడే డ్రైవ్ చేస్తున్నాడు, నేను వెనకతలు కూర్చున్నాను అనమాట. మా చిన్నోడుకి నచ్చిన పాటలు పెట్టుకుంటుంటే వాడు తిడుతున్నాడు. నాకు ఒక విషయం వీళ్ళని చూస్తే అనిపించింది, నిజంగా వీళ్ళిద్దరు అన్నదమ్ములేనా, ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు తిట్టుకుంటున్నారు అని అనుకున్నాను. కానీ నాకు వాళ్ళ కొట్టుకోవడం చూసి ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. అదే వాళ్ళ తమ్ముడికి ఏదైనా కాలేజీలో జరిగిందంటే షర్ట్ పైకెత్తుకుని మరి పారిపోతాడు నా పెద్ద కొడుకు, వాళ్ళ తమ్ముడికి ఏదైనా అయింది అంటేని. ఏదైనా వాడికి ఏదైనా ప్రాబ్లం జరిగింది అంటే వాడు వాళ్ళ అన్నకి ఫోన్ చేసేస్తాడు. వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ మాటలు డీల్ చేసుకుంటుంటారు అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కొట్టుకుంటుంటారు. నేను అనుకుంటాను మీ ఇద్దరు అసలు అన్నదమ్ములేనా శత్రువులా అంటాను. కానీ ఒకడికి కష్టం వస్తే ఇంకొకడు, ఇంకొకడికి కష్టం వస్తే ఒకడు తోడుంటారు, అది చాలరా దేవుడా అని అనుకుంటాను అనమాట. మా పెద్ద అబ్బాయికి బాధ్యత ఎక్కువ మీకు తెలుసు. యాక్చువల్లీ వాళ్ళ అపార్ట్మెంట్కి వచ్చాం అనమాట, సిస్టర్ వాళ్ళ అపార్ట్మెంట్కి వచ్చాం. నాకు మా పిల్లలతో అదే చెప్తున్నాను, అమ్మో అపార్ట్మెంట్లో అన్న మా పెద్ద అబ్బాయికి మంచి క్లాస్గా ఉన్న ఏరియాలో ఉండాలని అంటాడు. నాకు అపార్ట్మెంట్స్ అంటే అస్సలు ఇష్టం లేదు, నాకు అక్కడ నడుస్తుంటేనే ఊపిరి అస్సలు ఆడలేదు. అయితే మొత్తానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మా సిస్టర్ ఏమో అక్క జ్యూస్ తాగండి అని చెప్పి ఇచ్చింది. అమ్మ వంట అయిపోయిందా అని అడిగాను. అయిపోయింది అక్క అని చెప్పింది. ఫస్ట్ అన్నం పెట్టేయమ్మ ఆకలేస్తుందని చెప్పాను. సో ఆమె నవ్వింది, మాకు ఫుడ్ పెట్టేసింది అనమాట. అది ఆమె తన వాళ్ళ పాప చాలా సిగ్గుపడుతుంది మమ్మల్ని చూసి, అలా సిగ్గుపడుతుంది కానీ మంచి డ్యాన్స్ చేస్తుంది. నాతో డ్యాన్స్ చేస్తావా అని అడిగాను. చేస్తానా ఆంటీ అని చెప్పింది. మీ ఇద్దరం కలిసి కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను కదా, ఈ అమ్మాయే ఆ సిస్టర్ వాళ్ళ పాప అనమాట. నాకు భలే నచ్చింది, భలే సిగ్గుపడతా ఉంది అనమాట. ఆ పాపతో కలిసి ఒక 2 వీడియోలు చేసేసాను అనమాట. ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. యాక్చువల్లీ ఆ స్టెప్ చేస్తునేటప్పుడు కొంచెం స్లోగా వేసినట్టు అనిపించి, అలా కాదమ్మా చాలా స్లోగా వేస్తున్నావు ఫాస్ట్గా వేయని చెప్పాను. ఓకే ఆంటీ అంది ఆమె.
వస్తూ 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 దారిలో ఐస్ క్రీమ్ పార్లర్ కనిపించింది. ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాం. మామూలుగా అయితే మా బాబు ఏజ్కి గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళాలి, వాడికి అంత సీన్ లేదనమాట. లాస్ట్ నాతోనే రావాల్సి వచ్చింది. మొత్తం ఐస్ క్రీమ్ అంటే నాకు చాలా ఇష్టం. నాకు అక్కడ ఫ్లేవర్స్ అవి ఇవి తెలియదు, మా అబ్బాయికి తెలుసు. అందరం కలిసి చక్కగా ఐస్ క్రీమ్ తిన్నాము. ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఇంటికి రిటర్న్ అయ్యాము. కార్ ఎక్కి నుంచి కూడా బాగా హెడేక్ వచ్చింది, బాగా తలపోటు. తొందరగా పద నాన్న, బాగా తలనొప్పి వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పాను. మా అబ్బాయి ఓకే అని చెప్పి అన్నాడు. ఇంటికి వచ్చేసాము. పిల్లలిద్దరు ఏదో పని ఉందని బయటికి వెళ్ళారు. వాళ్ళిద్దరు రెండు ఏమో వాళ్ళ అన్నల కోసం కాపలా కాస్తున్నాయి అనమాట. అవి చూస్తున్నాయి. అవంతి వచ్చి వెళ్ళిన నుంచి అవి డిసిప్లిన్ పోయావి. ఇంట్లో వాష్రూమ్ వెళ్ళటం మొదలెట్టాయి. వాటికి రెండు చితగొట్టు బయట కూర్చోబెట్టాను. అలాగే అక్కడ కర్ర ఒకటి అడ్డు పెట్టాను లోపల రాకుండా. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to besties live vlogs అండి. మీరు ఇలాగే నా మీద ఎప్పుడు ఆదరణ చూపించాలని కోరుకుంటున్నాము. రోజు విడిచి రోజు నేను వీడియో పోస్ట్ చేస్తాను. అలాగే నా వీడియోస్ అందరూ చూడండి. మీకు తెలిసిన వాళ్ళతో కూడా కొంచెం చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, నా తరపున చెప్పండి. ఓకే, అందరికీ బాయ్ అండి. Take care. Tata.